అందరికీ నమస్కారం. వీడియోకి ఒక లైక్ చేయండి. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాసుల వారికి ఏలినాటి శని మొదలు అన్నది కాబోతుందండి. మళ్ళీ కష్టాలైతే మొదలవబోతున్నాయి వీరికి. రెండు వేల ఇరవై ఆరులో కూడా వీరిని వదిలిపెట్టని శని ఇక అన్ని సమస్యలే ఎదుర్కోబోతున్నాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల చాలామంది ఇబ్బందులకు గురవుతూ ఉంటారు కదా. ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని రాసుల వారికి అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అయితే కొత్త సంవత్సరంలో శని తన రాశిని మార్చాడు. జూలై నుంచి శని మార్గి తిరోగమనం అలాగే వక్ర మార్గంలో సంచరిస్తాడనమాట. దీంతో ఏలినాటి శని రెండవ దశ చివరి దశ రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగుతుందట. దీనివల్ల మూడు రాసుల వారికి సమస్యలు అన్నవి తప్పవు అంటున్నారు పండితులు. ఇంతకీ ఆ రాసులు ఏంటి, వారికి వచ్చే సమస్యలు ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. రెండు వేల ఇరవై ఆరు మొదటి అర్ధభాగం బృహస్పతి శుక్ర బుధ గ్రహాల తిరోగమనం కాలంగా రెండవ అర్ధభాగం కుజుడు సూర్యుడి అనుకూలమైన సంచారాల సమయంలో కెరియర్, ఆరోగ్యం, విద్య సంబంధాల పరంగా మెరుగైన నిర్ణయం తీసుకోవడం మరియు అసలైన వృద్ధిని దారితీస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పొడవునా శని సంచారాన్ని చూస్తుందన్నమాట. దీ ఇది సహనం అలాగే క్రమశిక్షణ, పట్టుదల యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా శుభ అశుభాల మిశ్రమంగా ఉండనుందండి. అంటే శుభాలు ఉంటాయి, అలాగే అశుభాలు కూడా సమానంగానే ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం రాసులపై చాలా ప్రభావాన్ని చూపుతుంది. దీని వలన ఆర్థిక నష్టం, అనుకోని ఆపదలు రావడం, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. శని ప్రభావం దశలు మారే కొద్దీ దీని ప్రభావం కూడా కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తూ ఉంటుంది. మొదటి దశలో ఆర్థిక నష్టం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రెండో దశలో ఉద్యోగంలో సవాళ్ళు ఎదుర్కొనడం, ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. అలాగే మూడో దశలో శని చేసే కర్మలను బట్టి ఫలితాలు ఇస్తుంటాడు. కాగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా శని మూడు రాసుల వారిపై తన ప్రభావాన్ని అయితే ఎక్కువగా చూపబోతున్నాడండి. ఇంతకీ ఆ రాసులు ఏంటి, అసలు ఆ రాసులు ఎదుర్కొని పోతున్న సమస్యలు ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశకు కొనసాగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ రాశి వారిపై దీని ప్రభావం అయితే బాగా ఉండబోతుందండి. ఏలినాటి శని ప్రభావం వల్ల కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలసట, ఆర్థిక నష్టం, వృత్తిపరమైన రంగాల్లో ఆర్థిక సవాళ్లను అన్నది సూచిస్తుంది. అలాగే రెండవ రాశి వచ్చేసి మీనారాశి. మీనారాశిపై రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది.
ఈ సమయంలో వీరు అనేక ఆర్థిక నష్టాలు అన్నవి చవిచూస్తారు. అంటే ఆర్థిక నష్టాలు అంటే అప్పుల బాధలు కావచ్చు, ఇక ఇచ్చిన డబ్బులు బాకీలు కానీ ఇలాంటివి అయితే జరగవచ్చు. అలాగే వీరికి కెరియర్ పరంగా, సంబంధాల పరంగా కూడా అనేక సమస్యలు అన్నవి ఎదురు దెబ్బలు తగిలే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మూడవ రాశి వచ్చేసి మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని ప్రభావం మూడో దశ కొనసాగుతుందండి. దీనివలన వీరు ఉద్యోగం కానీ వ్యాపారం విషయంలో కాదు ఏదైనా సరే గణనీయమైన మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదైతే మంచిది కాదండి. అలాగే కుటుంబంలో వివాదాలు కూడా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. తెలుసుకున్నారు కదా, ఈ మూడు రాసులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.